సక్సెస్ కి సింబల్ గా మారిన నేచురల్ స్టార్ Nani వరుస బ్లాక్ బస్టర్ల జోస్తో ఇప్పుడు తన కెరీర్లో అత్యంత భారీ ప్రాజెక్ట్ the Paradise తో ముందుకొస్తున్నారు. ఇంగ్లీష్, స్పానిష్ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవబోయే ఈ period action drama Dasara director Srikanth ఓదెలతో Nani కి రెండోసారి కలయిక. ఈ రోజు రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ లో Nani పూర్తిగా మాస్ మోడ్ లో పొడవైన జడలు, గెడ్డం, హ్యాండిల్ బార్ మీసాలతో పూర్తిగా రగ్గడ్ లుక్ లో ఉన్నాడు. Red colour denim shirt half unbutton చేసి మెటాలిక్ చైన్స్ వేసుకొని ట్రైబల్ డెమానిక్ డిజైన్లతో రఫ్ లుక్ కి కొత్త హైట్ ఇచ్చాడు. డార్క్ షేడ్స్ తో స్టైల్, అథారిటీకి రెండింటినీ చూపించాడు. ఈ లుక్ కేవలం మేకోవర్ కాదు, Nani కెరీర్ లోనే అత్యంత ఇంటెన్స్ రోల్ కి సూచిక. దసరా కంటే మరింత గ్రీటీగా అలాగే విస్తృతమైన వరల్డ్ క్రియేట్ చేస్తున్నట్లు కనిపిస్తున్న ఈ చిత్రాన్ని SLV cinema Sudhakar Cherukuri, Nani unanimous production సంయుక్తంగా నిర్మిస్తున్నారు. రఘవ జూయల్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమా 2026 మార్చి 26న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.